హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Mounika. Welcome back to Sri kitchen in Telugu. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి ఉప్మాతో ఇడ్లీ అండి. ఎప్పుడు చేసే ఇడ్లీలే కాకుండా ఇలా డిఫరెంట్గా ఒక్కసారి ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతాయి. ముందుగా మనం ఒక బౌల్ తీసుకుని మూడు కప్పుల ఉప్మా రవ్వని తీసుకోండి. అదే సూజీ అంటారు కదండి, దాన్ని మూడు కప్పులు తీసుకోండి. తర్వాత మనం పెరుగును చిలికి పెట్టుకొని మజ్జిగలాగా చేసుకుని మూడు కప్పుల వరకు మజ్జిగనైతే తీసుకోండి. మనం ఏ కప్పుతో అయితే ఉప్మా రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల మజ్జిగనైతే పోసుకొని ఇలా వీడియోలో చూపెట్టే విధంగా మిక్స్ చేసుకోండి. ఇలా మజ్జిగలో పూర్తిగా రవ్వ మిశ్రమం మొత్తం కలిసిపోయేలాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మీకు ఒకవేళ ఈ రవ్వ మిశ్రమం అనేది మీకు కొంచెం గట్టిగా ఉన్నట్టుగా అనిపిస్తే ఇంకో కప్పెడు మజ్జిగనైతే పోసుకోండి. నాకైతే ఇంకా కొంచెం గట్టిగానే అనిపిస్తుంది, అందుకు ఇంకో హాఫ్ కప్పు వరకు అయితే మజ్జిగనైతే యాడ్ చేసుకున్నాను. మీరు కూడా ఇలా నేను పూర్తిగా ఫోర్ అండ్ హాఫ్ కప్స్ వరకు అయితే మజ్జిగని యాడ్ చేసుకొని ఇలా రవ్వ మిశ్రమాన్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా వీడియోలో చూపెట్టే విధంగా కలుపుకొని దీన్ని ఒక టెన్ మినిట్స్ వరకు రెస్ట్ ఇవ్వండి. తర్వాత ప్యాన్ పెట్టి దానిలో ఒక రెండు మూడు టీ స్పూన్ల వరకు ఆయిల్ని అయితే యాడ్ చేసుకోండి. ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే శనగపప్పు, మినప్పప్పు వీటన్నింటినీ వేసి ఆవాలు కొంచెం చిటపటమనేదాకా వేయించండి, అంతే సరిపోతుంది. తర్వాత దీంట్లోనే మనం ఒక మీడియం సైజ్ ఉల్లిపాయల్ని సన్నగా తరిగి పెట్టుకొని వాటిని కూడా ఈ పోపులో వేసేసుకోండి. ఇలా వీడియోలో చూపెట్టే విధంగా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోండి. ఇలా ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోనే ఒక రెండు మీడియం సైజ్ టమాటో ముక్కల్ని కూడా కట్ చేసి యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోనే మన రుచికి తగినట్టుగా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. ఇలా సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ వరకు అయితే వేపండి. ఇలా వేగిపోయాక ఒక రెండు కప్పుల క్యారెట్ తురుముని యాడ్ చేసుకోండి. ఇలా క్యారెట్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత వీటిని అంటే క్యారెట్ పచ్చివాసన పోయేంత వరకు కొంచెం సేపు వేయించండి. దీనికి ఎక్కువ సమయం ఏం పట్టదు, ఎందుకంటే ఇది సన్నగా ఉంటుంది ఉంది కాబట్టి ఒక టూ మినిట్స్ వరకు వేపితే సరిపోతుంది. ఇలా టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. తర్వాత మనం పక్కనే మజ్జిగ చేసి పెట్టుకున్నాం కదా, దీంట్లో మనం ఇప్పుడు పోపు వేసుకున్న మొత్తం మసాలా మొత్తాన్ని దీంట్లో మన రవ్వ మిశ్రమంలో కలిపేసుకోవాలి. ఇలా రవ్వ మిశ్రమంలో కలిపేసుకున్నాక మీరు సాల్ట్ని అయితే చూసుకోండి, సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత మనం ఒక ఇడ్లీ పాత్రకి ఇలా వీడియోలో చూపెట్టే విధంగా నెయ్యిని కానీ ఆయిల్ని కానీ గ్రీస్ చేసేసుకొని మనం ఇడ్లీలు నార్మల్గా ఇడ్లీలు ఎలా చేసుకుంటామో అలా పెట్టేసుకొని నేను ముందుగానే వాటర్ హీట్ చేసుకున్నాను. దాంట్లో మనం తెరలకాగుతున్న నీటిలో ఈ ఇడ్లీ పాత్రలను పెట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే ఉడికించుకోండి. ఇవి కాస్త ఉడకడానికి కొంచెం టైం ఎక్కువగానే పడుతుంది, ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పడుతుంది. ఇలా అయిన తర్వాత చూడండి ఎంత బాగా వచ్చాయో ఇడ్లీలు, చాలా బాగున్నాయి కదండి. చూడ్డానికి ఎంత బాగున్నాయో అలాగే తినడానికి కూడా చాలా చాలా రుచిగా ఉంటుంది. నేను ఇందులో అయితే కారాన్ని అస్సలు వాడలేదు. ఒకవేళ మీకు కారం కావాలనిపిస్తే మీరు పచ్చిమిరపకాయలనైతే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పూర్తిగా కారాన్ని అవాయిడ్ చేసి వేసి చేశాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ ఇడ్లీలు అనేవి చాలా ప్లఫీగా, చాలా సాఫ్ట్గా, చాలా బాగుంటాయి. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా ఇవ్వండి, చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే subscribe to Sri Kitchen in Telugu. Thanks.